హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే చీర కుచ్చులు తయారు చేయబోతున్నాము. దానికి థ్రెడ్స్ గోల్డ్, గ్రీన్, పింక్ తీసుకున్నాను, చీర మ్యాచింగ్ కలర్స్. అండ్ చిన్న పూసలు తీసుకున్నాను, టూ సైడ్స్ హోల్స్ ఉంటాయి అన్నమాట. అండ్ అవి ఇంకా పెద్ద దాంట్లోకి పెద్ద రింగ్స్ లాంటివి తీసుకున్న పూసలు అందులో అడ్జస్ట్ చేస్తాను అనమాట. And green colour and gold colour కాంబినేషన్లో ఒక ఫ్లవర్స్ టైప్ చేశాను. అండ్ పింక్ అండ్ గోల్డ్తో తయారు చేశాను. అండ్ పూసలు వీడియోలో చూపిస్తున్నాను కదా, చూడండి ఎలా ఉన్నాయో. ఒక దాంట్లో ఒకటి అడ్జస్ట్ చేసి పెట్టామన్నమాట. అండ్ అవి ఎలా తయారు చేయాలో థ్రెడ్తోనే నేను ప్రీవియస్ వీడియోలో చేశాను, చూడండి. ఫుల్ వీడియో ఉంది, చూడండి మా ఛానల్లోకి వెళ్ళి. ఇప్పుడు ఒక సూది దారం తీసుకొని సూదిలోకి దారం ఎక్కించి ఆ థ్రెడ్ ముందుగా తయారు చేసుకున్న థ్రెడ్కి అందులో నుండి ఒక దారం ముడి పెట్టి ఆ ముడిలో నుండి సూది తీస్తున్నాను. వీడియోలో చూడండి ఎలా కనిపిస్తున్నదో. అండ్ ఇప్పుడు పూసలు ఉన్నాయి కదా, ముందుగా మనం తీసుకున్న పూసల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ముందైతే నేను పెద్ద పూసని తీసుకుంటున్నాను, చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా. అండ్ దాన్ని చిన్న పూస టూ సైడ్ హోల్లో కాకుండా ఫస్ట్ ఒక హోల్లో పెట్టి చిన్న పూసను అందులో అడ్జస్ట్ చేసినాక ఇంకో సైడ్ హోల్లోకి పెట్టేసేయాలి. ఇప్పుడు చీరకి యాడ్ చేస్తున్నా చూడండి ఎలా యాడ్ చేస్తున్నాను. ఇలా ముడి వేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా ముడి వేసుకోవాలి. ఒక 3-4 టైమ్స్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి పూసల నుండి తీస్తున్నాను నేను థ్రెడ్. మనం ముడి గట్టిగా వేసుకుంటే చాలా రోజులు స్టిఫ్గా ఉంటుంది అనమాట. నేనైతే ఆల్టర్నేట్ థ్రెడ్స్ తీసుకున్నాను, అలా అయితేనే బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు గ్రీన్ కలర్ది అయితే కుట్టేశాను. నెక్స్ట్ పింక్ కలర్ది కుడదామని చూస్తున్నాను, చూడండి థ్రెడ్ అయితే తీసాను అందులో నుండి. ఇప్పుడు దానికి పూసలు యాడ్ చేయాలి. ఫస్ట్ అయితే పెద్ద పూస తీసుకోవాలి, పెద్ద పూస తీసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత దాని లోపల చిన్న పూస యాడ్ చేయాలి. ఇప్పుడు సూదిని పెద్ద దాంట్లో నుండి తీసి చీరకి యాడ్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ముడులు వేసుకోవాలి అలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడైతే ముడి పెట్టడం అయిపోయింది. ఇంకొకసారి పూసల నుండి తీసి ముడి పెట్టేయాలి. ఇప్పుడు చూడండి మొత్తం రెడీ అయిపోయింది. ఒకటి పింక్ ఒకటి గ్రీన్ అలా కాంట్రాస్ట్గా వేసేసామన్నమాట, శారీలో మ్యాచింగ్ కలర్స్ పెట్టి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.